ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనం వీడియో స్టార్ట్ చేసే ముందు మన సాయి సందేశం ఏమిటో ఈరోజు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే ఇక్కడ చూస్తున్న ఈ అన్నదానం సాయి అన్నదానం అండి. నాకు వీలైనంత వరకు, నాకు తోచినంత వరకు కూడా నేను ఈ సాయి అన్నదానం చేస్తున్నాను. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారండి. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయాలి. మీకు ఇంకా వివరంగా తెలియాలి అనుకుంటే ఈ నెంబర్కి మీరు కాల్ చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఆందోళన చెందకు. నువ్వు నన్ను చూడాలి అనుకున్నావు, నా దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. నీ మనసులో ఉన్న బాధ అంతా కూడా ప్రతిరోజు నాకు చెప్పుకుంటున్నావు కదా బిడ్డ. నీ బాధ చూడలేక నిన్ను ఓదార్చడానికి నేను నీ దగ్గరికి వచ్చాను. అయినా సరే నువ్వు నన్ను ఏమాత్రం కూడా గుర్తించలేదు బిడ్డ. కానీ నీకు ఇంకొక అవకాశం ఇస్తున్నాను. నేను నీకు కలలో కనిపిస్తాను. నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో దానికి పరిష్కారం ఏమిటో, నువ్వు ఏం చేయాలో అన్నది నేను నీకు స్వయంగా కలలో చెప్తాను బిడ్డ. నేను నీకు కలలో కనిపించాలి అంటే పడుకునే ముందు నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. నువ్వు నాకు ఒక మాట ఇచ్చావంటే కనుక తప్పకుండా నీ కలలో నేను కనిపిస్తాను, నీ బాధకి పరిష్కారం చెప్తాను, నువ్వేం చెయ్యాలి అన్నది నీకు నేను తెలియచేస్తాను బిడ్డ. ఇది అపనమ్మకంతో కాకుండా నా నా సాయి అంతా నా కోసమే మంచిగా చెప్తున్నాడు, నా సాయి నాకు అంత మంచి చేస్తాడు అన్న నమ్మకంతో చెయ్యి బిడ్డ. నువ్వు నమ్మకంతో చేస్తేనే నా దర్శనం అనేది నువ్వు చూడగలవు బిడ్డ. అప్పటికి అప్పటికే నీకు నేను కనిపిస్తాను. అపనమ్మకంతో ఉన్నవారికి నేను కనిపించను బిడ్డ, ఇది గుర్తుపెట్టుకో. ఫ్రెండ్స్, విన్నారు కదండి. మరి ఈ రాత్రి వేళ సమయంలో మన బాబా గారు పడుకునే ముందు ఆయన మన నుంచి ఒక మాట అయితే అడుగుతున్నారండి. ఆ మాట ఏంటో మనం ఇప్పుడు ఒక చిన్న కథ రూపంతో అయితే మనం తెలుసుకుందామండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే కనుక నేను ఇటువంటి సాయి సందేశాలు వీడియోస్ పెట్టడానికి నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. అలా లేని వాళ్ళకి ఇంకొంతమందికి ఆకలి తీర్చే అవకాశం కూడా నాకు కలుగుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మనం వీడియో అయితే లేట్ చేయకుండా మనం స్టార్ట్ చేద్దామండి. మన సాయి మనకి ఇస్తున్న సందేశం ఇప్పుడు ఈ కథ రూపంతో అయితే మనం తెలుసుకుందామండి. ఒక ఊరిలో ఇద్దరు తోటి కోడళ్ళు ఉన్నారండి. వాళ్ళు ఒకరంటే ఒకరికి అస్సలు పడదండి. కానీ ఒకే ఇంట్లో ఉంటారు. వాళ్ళది ఉమ్మడి కుటుంబం. వాళ్ళిద్దరికీ కూడా బాబాగారంటే చాలా ఇష్టం. బాబాగారంటే చాలా భక్తి కూడానండి. ప్రతిరోజు కూడా ఏంటంటే ప్రతిరోజు గురువారం కాకుండా ప్రతిరోజు కూడా పూజ చేస్తూ ఉంటారన్నమాట వాళ్ళిద్దరూ. కానీ ఒకరంటే ఒకరికి పడదు కదండి. అలాగే ఒకరి మనసులో ఒకరికి చాలా కోరిక అనేది ఉంటుంది. అంటే వాళ్ళు అనుకున్న కోరిక, వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా జరగాలి. కాబట్టి ఈరోజు నేను తొందరగా లేవాలి, దానికన్నా ముందు నేను ఫస్ట్ తొందరగా లేచి నేను పూజ చేసుకుంటాను, బాబాకి మొక్కుకుంటాను, అప్పుడు దానికన్నా ముందు నా కోరిక నెరవేరుతుంది అని చెప్పి పెద్ద కోడలు అయితే ఎప్పుడు అనుకుంటూ ఉంటుందన్నమాట. పెద్ద తోటి కోడలు ఎప్పుడు అనుకుంటూ ఉంటుంది. ఆ చిన్న చిన్న కోడ చిన్న తోటి కోడలికి మాత్రం బాబా గారికి పూజ చేసుకునే అవకాశం ఎప్పుడు కూడా ఇచ్చేది కాదండి. ఎందుకంటే చిన్న కోడలు ఎప్పుడు అనుకుంటూ ఉంటుందన్నమాట, సారీ చిన్న తోటి కోడలు ఎప్పుడు అనుకుంటూ ఉంటుందన్నమాట, బాబాకి పూజ చేసుకోవాలి, నా మనసులో ఉన్న బాధ అంతా కూడా బాబాకి చెప్పుకోవాలి అని అనుకుంటూ ఉంటుందన్నమాట. కానీ పెద్ద తోటి కోడలు ఏం చేస్తుందంటే, ముందు నా కష్టాలన్నీ తొలగిపోవాలి, నేను కోరుకున్నది జరగాలి, అది కోరుకున్నది ఏమాత్రం కూడా జరగకూడదు అని బాబాకి ముక్కు ముందుగా మొక్కుకున్నది ఏంటంటే, అది కోరుకున్నది మా తోటి కోడలు కోరుకున్నది ఏది జరగకూడదు, నేను కోరుకున్నదే జరగాలి అని చెప్పి ఇలాగా కోరుకుంటూ ఉంటుందన్నమాట. ఎప్పుడు తెల్లవారుజామున నాలుగింటికి నాలుగున్నరకి ఆ సమయంలోని చిన్న తోటికోడలకు ముందుగానే లెగిసిపోయి పెద్ద తోటికోడలు బాబాగారికి పూజ చేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు చిన్న కోడలు అనుకునేది లేచేటప్పుడు, అయ్యో ఈరోజు నేను బాబాకి పూజ చేయలేకపోయాను, బాబాకి ఈరోజు నైవేద్యం పెట్టలేకపోయానే అని చెప్పి బాబాని కళ్ళు మూసుకొని మనసులో ధ్యానిస్తూ, బాబా నీకు నేను ఈరోజు పూజ చేయలేకపోయాను, నీకు నైవేద్యం పెట్టలేకపోయాను, నన్ను క్షమించండి బాబా, మా ఇంట్లో వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలి, మా అక్క అంటే మా తోటి కోడల మధ్యన ఉన్న గొడవలన్నీ కూడా తొలగిపోవాలి బాబా, మా మేమందరం కూడా సంతోషంగా ఉండాలి, మమ్మల్ని దీవించండి బాబా అని ఈ విధంగా తన కళ్ళు మూసుకొని బాబాని వేడుకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడు పెద్ద తోటి కోడలు అనుకునేది, కళ్ళు మూసుకొని నాకేం జరగకూడదని చెప్పి బాబాని ప్రార్థిస్తున్నట్టుంది, కానీ బాబాకి పూజ చేసి నైవేద్యం పెట్టి అన్నీ చేసింది నేను కాబట్టి బాబా నా మాటే వింటాడు, దాని మాట ఎందుకు వింటాడు, అది పూజ చేయలేదు కదా, అది కళ్ళు మూసుకొని బాబాకి చెప్పేస్తే అయిపోతుంది ఏంటి అని చెప్పి పెద్ద తోటికోడలు ఎప్పుడు కూడా ఈ విధంగా అనుకుంటూ ఉంటుందన్నమాట. కానీ అనుకోకుండా ఒకరోజు చిన్న తోటికోడలికి అనారోగ్యం వచ్చి మంచం మీద పడుకొని ఉందిమాట. అంటే తన అత్తగారు తన అత్తగారు అయితే ఊరు వెళ్ళడం అయితే జరిగిందండి. ఇంట్లో వారు ఎవరు కూడా లేరుమాట, ఎవరి పనిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ సమయంలో చిన్న తోటికోడలికి కళ్ళు తిరిగి పాపం పడిపోయి కాసేపు అయింది. లేచిన తర్వాత మంచం మీద అలాగ పడుకొని ఉంది మాట, చాలా నీరసంగా. ఇది చూసిన పెద్ద తోటికోడలు చాలా ఆనందపడుతుంది, దీనికి ఎలాగే జరగాలి దీనికి అని చెప్పి చాలా ఆనందపడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు చిన్న తోటికోడలు అనుకుంటుంది, బాబా నా అన్న వాళ్ళు ఎవరూ లేరు, నా తోటికోడలే నాకు అక్కగా నేను భావించాను, నా అత్తగారిని నేను అమ్మలాగా భావించాను, నేను ఎంతలా అందరినీ ఆదరించుకున్నా సరే నాకంటూ ఎవరు కూడా సపోర్ట్ చేయడం లేదు, నాకంటూ ఎవరు కూడా ఉన్నాను అనే ధైర్యం కూడా చెప్పడం లేదేంటి బాబా అని తన మనసులో ఇలాగ బాబా గారికి చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటుందన్నమాట. ఒక రోజున చిన్న తోటికోడలు కోరుకున్న కోరిక వెంటనే నెరవేరిపోయిందన్నమాట. అది చూసిన పెద్ద తోటికోడలకి అస్సలు నచ్చదు. వెంటనే బాబా గారి దగ్గరికి వచ్చి, బాబా నీకు నేను రోజు కదా పూజ చేస్తున్నాను, అది ఏమాత్రం కూడా పూజ చేయదు, కానీ దాని కోరిక ఎందుకు నెరవేర్చావు అని బాబా గారి దగ్గరికి వచ్చి బాబాని ఇలా అడుగుతూ ఉంటుందన్నమాట. అడుగుతూ ఉంటే అసలు నేను ఎందుకు నా నేను కోరుకున్నది ఎందుకు జరగట్లేదు బాబా, నేను ఏ తప్పు చేశాను, నేను తెలిసి ఏ తప్పు చేయలేదే, నువ్వు చెప్పినట్టుగానే నేను చేస్తున్నాను కదా బాబా, మరి నాకెందుకు నా నేను అనుకున్న కోరిక ఎందుకు నెరవేర్చలేకపోతున్నావు బాబా నువ్వు అని చెప్పి ఆమె చాలా కోపంగా మాట్లాడుతూ బాధపడుతూ ఉంటుంది. ఆ రోజున బాబా గారికి నైవేద్యం కూడా పెట్టలేదండి, పూజ కూడా చేయలేదన్నమాట. ఆ రోజు పూజ చేయకుండా చాలా కోపంగా ఆమె పడుకుంది. పడుకున్నప్పుడు బాబా గారు ఈ విధంగా ఆమె ఫోన్లో సందేశం అనేది ఇచ్చారండి. అంటే ఆమె రోజు ఫోన్లో చూస్తూ ఉంటుందన్నమాట. ఆ ఫోన్లో ఫోన్ ఆన్ చేయగానే ఒక సందేశం అనేది వచ్చిందన్నమాట. ఆ సందేశంలో ఏముందంటే, బిడ్డ నువ్వు నాకు రోజు పూజ చేస్తున్నావు, నైవేద్యం పెడుతున్నావు, నీ కోరిక నెరవేరాలని అనుకుంటున్నావు, కానీ నీకు తెలియకుండా ఇంకో తప్పు చేస్తున్నావు. నీ చెల్లెల్లాగా చూసుకోవాల్సిన బాధ్యత నీకున్నా నీ తోటి కోడల్ని నువ్వు చాలా బాధ పెడుతున్నావు కదా, నీ కోరిక నెరవేరాలి, నీ తోటి కోడల కోరిక నెరవేరకూడదు అని మొక్కుకుంటున్నావు కదా, అది ఏమాత్రం కూడా మంచిది కాదు తల్లి. పూజ చేస్తేనే నేను ఉంటాను, నా మీ కోరిక నెరవేరుస్తానని కాదు. నేను చెప్పిన మార్గంలో ఎవరు వెళ్తారో, నన్ను భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో, నాపై ఎవరైతే జ్ఞాన ధ్యానంగా ఉంటారో, నేను ఉన్నానని ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్ముతారో, ఎదుటి వాళ్ళందరూ కూడా నా వాళ్ళు, వాళ్ళందరూ కూడా మంచిగా ఉండాలని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళ దగ్గర నేను ఉంటాను బిడ్డ. అది నీకు తెలియక రోజు నాకు పూజ చేస్తూనే నీ కోరిక చెప్పుకుంటూనే నీ తోటి కోడల కోరిక ఏదైతుందో అది నెరవేరకూడదని కోరుకుంటున్నావు. అలా కోరుకోవడం అది మహాపాపం తల్లి. అందుకే నువ్వు కోరుకున్నది జరగలేదు. నువ్వు మంచిగా ఉండుంటే నువ్వు కోరుకున్నది ఈ పాటికి ఎప్పుడో జరిగేది బిడ్డ. వెంటనే నీ కోరిక నెరవేరాలి అంటే కనుక నువ్వు చేసిన తప్పుకి నీ తోటి కోడళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగు.
అలాగే నా దగ్గరగా వచ్చి నన్ను క్షమాపణ కూడా అడగాలి తల్లి, ఎందుకంటే నువ్వు చేసిన పనికి నాకు చాలా బాధగా ఉంది. నువ్వు ఇంకొకరిని బాధ పెడుతున్నావు కదా బిడ్డ, అందుకు నా మనసు చాలా బాధగా ఉంది. ఇటువంటి పొరపాటు ఇంకెప్పుడూ కూడా చెయ్యను అని చెప్పి నాకు మాట ఇవ్వు బిడ్డ. నువ్వు అలా మాట ఇచ్చావంటే నువ్వు కోరుకున్నది వెంటనే నీ కళ్ళ ముందు ఉంటుంది అని చెప్పగానే ఆ సందేశం అనేది వచ్చిందన్నమాట. ఆ సందేశం వినగానే ఈమె చాలా ఆశ్చర్యపోయింది. ఏంటి ఉన్నది ఉన్నట్టుగానే సందేశం వచ్చింది అంటే నిజంగా నేను చాలా పెద్ద తప్పు చేశాను బాబా, నన్ను క్షమించండి బాబా అని చెప్పి వెంటనే బాబా గారు మందిరం దగ్గరికి వెళ్ళి పూజ అది చేసుకుని వెంటనే తన తోటి కోడల దగ్గరికి వెళ్ళి తన క్షమాపణ అడిగింది. ఇటువంటి పొరపాట్లు ఎప్పుడు కూడా చెయ్యను అనుకుంది. అలాగే పడుకునే ముందు బాబా గారికి క్షమాపణ అడిగింది. అలాగే బాబా గారికి కూడా మాట కూడా ఇచ్చిందండి. మన బాబా గారు మాట ఇమ్మన్నారు కదా, అందుకని పడుకునే ముందు బాబా గారికి మాట కూడా ఇచ్చిందన్నమాట. బాబా, నేను చేసింది చాలా పెద్ద తప్పు, ఇటువంటి పొరపాటు నేను ఎప్పుడు కూడా చెయ్యను బాబా, నన్ను క్షమించండి, నేను కోరుకున్నది జరిగేటట్టుగా చెయ్యండి బాబా, నా పాపాలు ఏదైతే ఉందో దాన్ని తొలగించండి, నేను నీ బిడ్డను కదా బాబా, నన్ను క్షమించండి బాబా అని ఈ విధంగా వేడుకుందన్నమాట. వేడుకున్న ఒక వారం అయినా రెండో వారంలో తను ఏదైతే కోరుకుందో అది ఖచ్చితంగా జరిగిపోయిందండి. ఫ్రెండ్స్ విన్నారు కదండి, మన సాయి ఇస్తున్న ఈ సందేశం బట్టి ఇది ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుందండి. ప్రతి ఒక్కరి ప్రాబ్లమ్స్ తీరిపోవాలంటే తప్పకుండా మన బాబాగారు చెప్పినట్టుగానే పడుకునే ముందు బాబాగారికి మాట ఇవ్వండి. ఎందుకంటే మనం తెలుసో తెలియకో ఏయో కొన్ని కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం అన్నమాట. మనం అనుకున్న పని జరగాలి అనుకునే తొందరలో కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటామన్నమాట. అవి సరిదిద్దుకుంటే మనం కోరుకునే తప్పకుండా జరుగుతుందని మన సాయి అయితే మనకు సందేశం ఇచ్చారండి.